ఒకవేళ ఒక షోకి వెళ్ళాలంటే అదృష్టం ఉండాలి, లేకపోతే మనం అడుక్కొనైనా వెళ్ళాలి. అలానే అడుగు అడిగి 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 ఎలాగో అలా పల్లవి ప్రశాంత్ అయితే బిగ్ బాస్లోకి వెళ్ళిండు. సరే వెళ్ళిండు, వెళ్ళిన తర్వాత ఏం చేసిండు అనేది మ్యాటరు. అక్కడ ఏదో జై జవాన్ జై కిసాన్ అనుకుంటా ఏదో చేసిండ్రు, పాపం ఎట్టొకట్ట వెళ్ళిండు. కానీ దీనికన్నా ముందు ఆయన చేసిన గనకన ఒకటి ఉంది. ఈయన కూడా బెట్టింగ్ చేసిండు, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిండు. దాన్ని అన్వేషణ గారు అయితే సో ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టారు, చూసే ఉంటారు. అంటే ఎంత మంచోడో, జనాల్ని ఎంత హెల్పింగ్ నేచర్ ఉందనకంటే నువ్వు కూడా జనాల్ని మోసం చేసినావు అనమాట. పల్లవి ప్రశాంత్ ఒక సెలబ్రిటీ అయి ఉండి ఆయన ఎంత కష్టపడి సో బిగ్ బాస్ షోకి వెళ్ళిండో తెలుసు. ఆయన ఎంత కష్టపడి పాపం పంటలు పండించుకున్న ఒక రైతే, అది నేను కాదనను. సో మన ఫాదర్స్ కూడా ఒక ఫార్మరే కదా. అది పక్కన పెట్టేస్తే ఈయన బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేది. పాపం దొరకడేమో అనుకున్నాడు, కానీ దొరికేసిండు ఎలాగో అలా. ఇప్పుడే చూసాను నేను అనమాట. అంటే జనాలు ఏ సెలబ్రిటీ అయినా బెట్టింగ్ ప్రమోట్ చేయడం కామన్, జనాలను మోసం చేయడం కామన్. ఈయన అసలు ఎలా చూస్తే జనాలని ఎంత మంచిగా జనాలను కాపాడేవాడు లాగానే అనిపిస్తాడు చూడ్డానికి. ఆయన మాటలు, ఆయన రైతుల రైతుల గురించి బాగా సపోర్టింగ్, అది నేను కాదను. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఒక సెలబ్రిటీ అయిన తర్వాత ప్రమోషన్ ఏం లేదు, అంతకుముందు ప్రమోట్ చేసిండు. బా ఏం లేదని అసలుకి పల్లవి గారు మీకైతే కనపడడు, దొరకడేమో అనుకున్నారు, పాపం ఎలాగో అలా దొరికేసిండు అనమాట. బా వారే బా, నువ్వు ఒకడే అనమాట బెట్టింగ్ చేసే వాళ్ళలో. వీళ్ళందరినీ ఎలా ఉతుకుతున్నారంటే ఇన్స్టాగ్రామ్లో మామూలుగా కాదు. naaanveshana కానీ రామబాబు ఇద్దరు అందరూ దొరుకుతురు చిన్న చితగా కొద్దిగా భద్రం. మళ్ళా ఎవడైనా కానొచ్చారో naaanveshana గారికి మీరైనట్టే నెక్స్ట్ డే మీ వీడియోనే అప్లోడ్ అవుతుంది అనమాట. పల్లవి ప్రశాంత్ గారు మీరు కొద్దిగా జాగ్రత్త, ఎందుకంటే మీ వీడియో ఇప్పుడు దొరికింది. అది నేను సైడ్ లింక్ ఇస్తాను, అంటే నేను అక్కడ యాడ్ చేస్తాను, చూడండి మీరు కూడా. సో ఎంత చక్కగా బెట్టింగ్ ప్రమోట్ చేస్తుండో క్రికెట్ అప్పుడు అనమాట, ఐపీఎల్ దాన్నప్పుడు అనుకుంటా. మామూలు మనిషి కాదు నువ్వు. జై జవాన్ జై కిసాన్. మళ్ళీ వచ్చిన అంటే తగ్గేదిలే అని కూడా అన్నాడు తెలుసా ఆ రీల్లో. వామ్మో, అవి చూసినప్పుడు నాకు నవ్వు వచ్చింది. చాలా దొంగలు ఉన్నారనమాట. కనబడ్డ దొరికిన వాడే దొంగ, దొర దొరకని వాడు దొర కదా. అలానే ఇప్పుడు దొరుకుతున్న వాళ్ళంతా దొంగలే. దొరలు ఎవరు ఉన్నారో చూడాలా, ఎవరెవరు ఉన్నారో కూడా చూడాలి. దాంట్లో ప్రతి ఒక్కడు చేసిన వాళ్ళే, ఎవ్వరు మేమంత అంత మంచోళ్ళే లేరు అనుకునే వాళ్ళు కాదు, అందరు దొంగలే. చూద్దాం దొర ఎవడే ఉంటాడు. ఇది ఇవాటి ముచ్చట. పల్లవి ప్రశాంత్ కూడా బెట్టింగ్ చేసిండు, అది మీరు గుర్తుపెట్టుకోండి. దాంట్లో ఎంతమంది డబ్బులు మోసం చేసా మోసపోయారో వాళ్ళు కూడా కొంచెం కామెంట్ చేయండి నాకు, చూద్దాం ఎంతమంది ఎంత లాస్ హీరో అయింది అనేది కూడా. ఇది ఇవాళ ముచ్చట. Bye bye. మంచి వీడియో తగులుతాం మళ్ళీ, ఎందుకంటే జర జాగ్రత్త ఉండడం, మనము సేఫ్ ఉండాలి ముందు. పెద్ద పెద్ద వాళ్ళని ప్రమోట్ చేస్తుంటే మనకి ఆశ పుడుతుంది కదా, ఆ ఆశ తగ్గించుకుంటే జనాలు మంచిగానే డబ్బులు సేవ్ అవుతుంది. అదేం కాదు నాకు వెయ్యి పడితే పదివేలు వస్తాయని పోయారు, ఆ వెయ్యి పోతుంది, చివరికి గుండు కొట్టించుకొని ఉంటారనమాట.
అది నమ్మాలి. ఒక రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు వంద సార్లు ఆలోచించి ఖర్చు పెట్టుకోండి. అంతేలే కానీ అది ఉత్తి పుణ్యానికి ఎక్కడ డబ్బులు రావు. అది మీరు గుర్తుపెట్టుకోండి. కష్టపడితేనే రావడానికి ఈ కాలంలో కష్టమవుతుంది. మీరేమో ఉట్టి పుణ్య డబ్బులు వస్తే ఈ జేబులో వేసుకొని జల్సాలు చేద్దాం అనుకునే వాళ్ళు వందలాది మంది. ఇప్పుడు జనరేషన్ అలానే చచ్చిర్లే. ఏమంటే అరే చెమట ఓడ్చకూడదు, ఒళ్ళు వంగకూడదు, అయినా డబ్బులు వచ్చి మన గల్లబెట్టలు పడాలి. అది ఇప్పుడున్న జనరేషన్కి. ఇలాంటి వాళ్ళలో చాలామంది ఆడేసుకుంటారు. It's me power కానీ, వాళ్ళ వైఫ్, ఇంకా అజయ్, ఇంకా చాలామంది ఉన్నారు. ఒకళ్ళు మారారు, అసలు బెట్టింగ్ అదే తీసేశారు. ఆయన గురించి తర్వాత మాట్లాడుకుందాం. సో ఇది ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆయన లైక్ చేయండి.